ఫ్రెండ్స్, సాధారణంగా పిల్లలకి తల్లిదండ్రులు ఇంట్లో లేకపోతే ఏదైనా ఒక చిలిపి పని చేయాలనుకుంటూ ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళని చెడ్డ పనుల వైపు వెళ్ళనివ్వకుండా చాలా మటుకు ఆపుతూ ఉంటారు. గారడీ చేయడం, రకరకాల ఆలోచనలు చేయటం, ముఖ్యంగా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే అసలు చాలా పనులు చేసేస్తుంటారు పిల్లలు. కొంచెం అల్లరి పిల్లలైతే ఇంకా. ఒక బాబు చేసిన పనికి ఒక్కసారిగా వాళ్ళ ఇల్లంతా తారుమారైపోయింది. అయితే మీరు వేరే ఏదో బ్యాడ్ జరిగిందేమో అనుకోవచ్చు, కానీ వాళ్ళకి చాలా పెద్ద అద్భుతమే జరిగింది. అది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఆ బాబు ఏం చేశాడు అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఒక బాబు వాళ్ళ అమ్మ ఊరెళ్ళిందని చెప్పేసి స్టవ్ వెలిగించడానికి ప్రయత్నించాడు. ఆ బాబు ఎవరో కాదు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న బాబే బాబే. అయితే మీరు ఫస్ట్ ఫోటో చూసినట్టయితే ఆ బాబు వేలుని స్టవ్ మీద పెట్టాడు, అంటే గ్యాస్ స్టవ్ మీద పెట్టాడు. రెండవ ఫోటోకి డైరెక్ట్గా వెలుగుతున్నది కనిపించింది. ఆ అబ్బాయి చేతుల్లో లైటర్ లేదు, అగ్గిపెట్టె లేదు, ఏమీ లేదు. కేవలం వేలు సహాయంతోనే ఆ స్టవ్ని వెలిగించడం జరిగింది. అదేంటి ఈ అద్భుతం ఏంటి అనుకుంటున్నారా? అసలు ఇది చాలా పెద్ద అద్భుతమే. ఆ అబ్బాయి చేసింది మరి అలాంటిదే. అదేంటంటే ఇది గాడ్ మ్యాన్ చిట్కా అనే ట్విట్టర్ ఖాతాలో ద్వారా వీడియోను ఒకరు పంచుకున్నారనమాట. ఈ వీడియోలో యువకుడు ఎలాంటి అద్భుతాలు చేయలేదు, స్టాటిక్ ఎనర్జీని ఉపయోగించాడు. గ్యాస్ స్టవ్ వెలిగించడం జరిగిందని తెలుస్తుంది. స్థిర విద్యుత్ అనేది ఒక వస్తువు లోపల లేదా ఆ వస్తువు పైన ఉపరితలం పైన విద్యుత్ ఛార్జీల అసమతుల్యతను చూసి సూచిస్తుంది. అయితే ఇక్కడ కూర్చున్న ఆ బాబు మీద తువాల ఒకటి వేశాడు ఇంకొక అబ్బాయి, వేలునేమో స్టవ్ మీద పెట్టాడు. ఎప్పుడైతే తువాలను గట్టిగా అంటే టవల్ను గట్టిగా లాగుతామో అప్పుడు తెలియని ఒక రాపిడి ఏర్పడి నేలతో సంబంధం లేకుండా ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్న పిల్లల తలపై దుప్పటి లాగినప్పుడు ఒంట్లో ఉన్న స్టాటిక్ ఎనర్జీ వేలి ద్వారా విడుదల చేస్తుంది. గ్యాస్ స్టవ్ని వెలిగించేంత స్పార్క్ను సృష్టిస్తుంది. ఇదే ఈ వీడియోలో చూపించబడింది. అయితే ఈ వీడియో క్షణాల్లో వైరల్గా మారిపోయింది. అలా వైరల్గా మారడంతో ఆ పిల్లాడు రాత్రికి రాత్రి స్టార్ అయిపోయాడు. అయితే ఇదంతా తెలిసిన వాళ్ళ అమ్మ మాత్రం నాలుగు తగిలించింది. ఎందుకనంటే అక్కడ వెలిగింది స్టవ్ కరెక్టే, కానీ ఆ స్టవ్లో ఆ వేలు కాలిపోతే ఎవరికి నష్టం అని చెప్పేసి వాళ్ళమ్మ తిట్టింది. కానీ ఇటువంటి పదార్థాలతో చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు అందరూ.